హలో అండి, welcome to Prabha creative channel. ఇది షిరిడి ఇంకా శని శింగాపూర్ పోయి వెళ్ళేటప్పుడు అని తమ్నైల్ పెట్టాను. యాక్చువల్లీ నేను షిరిడి ఇంకా శని శింగాపూర్ వెళ్ళేటప్పుడు అయితే వీడియో ఏది తీయలేదు, తలనొప్పిని పడుకో ఉండిపోయాను. శని శింగాపూర్ ఇంకా షిరిడి వచ్చేటప్పుడు అందరూ ఎవరు భోంచేయలేదు కాబట్టి ఒక దేవస్థానం దగ్గర కూర్చొని భోంచేసి ఇవి ట్రావెల్ చేసేటప్పుడు తీసిన వీడియో. ఇక్కడ చూడండి, కొంచెం జూమ్ చేసి చూడండి. మంచి ఎడారి భూములలో ఎద్దుల బండ్లతో అక్కడ నివసిస్తుంటారు. ఎందుకు ఏం పని చేస్తూ ఉంటారా తెలియదు, కానీ చూసేదానికి మాత్రం బాగుండింది. కానీ లైన్గా ఎద్దుల బండ్లు గుడారాలు ఉంటాయి, చూసాక చాలా బాగుంటుంది. మంచి ఎడారి భూములలో ఎండలకి ఎలా ఉంటారో ఏమో. ఈ వర్షాకాలాలు వస్తే వర్షం అప్పుడు ఉన్నట్టుగా ఉండి షిఫ్ట్ చేయాల్సి వస్తుంది. అక్కడ గుడారాలలో ఉండలేరు. పాత్రలు ఎంతవరకు కావాలో అంతవరకు పెట్టుకొని ఉంటారేమో వాళ్ళు. అదే దారిలో వచ్చేటప్పుడు చెరుకు రసం కనిపించింది, తీయిస్తూ ఉన్నారు జ్యూస్, చెరుకు జ్యూసు. అది షుగర్ కేన్ జ్యూస్ తీసుకోవాలనేసి నిలిపితే చూడండి ఎద్దులు. ఇప్పుడైతే ఈ కాలంలో మిషన్లు వచ్చేసినాయి కదా, ఆటోమేటిక్ మిషన్లు అంతా క్రష్ చేసేదానికి ఈజీ. ఇంత ఈజీ టైంలో అక్కడ విలేజెస్ దగ్గరలో ఉన్నాయి ఏమో ఇంకా మిషన్లు. తనకి ఎంత కష్టమైంది తెలుసా, ఎంత కష్టపడి వాళ్ళు చేయిస్తారు. ఈ కాలంలో ఈ విధంగా చేయిస్తూ ఉండారు ఎద్దులతో అనేసి అని అంటే ఏదో పాతకాలంలాగా చాలా కష్టం, వాటికి కష్టపెడతా ఉండారు ఆ ఎద్దులకి. అవి ఎంతసేపు తిరిగితే మనకు చెరుకు రసం వచ్చేది. మిషన్లోనే పెట్టిందే పెట్టి పెట్టిందే పెట్టి ఒక 10 సార్లు పెడతారు. అలాంటిది ఎద్దులు తిరిగేటప్పుడు చేయాలంటే వాళ్ళు ఎన్నిసార్లు పెట్టాలి, ఆ ఎద్దులు ఎన్నిసార్లు తిరగాలి, చాలా కష్టం ఉంది అది. ఆ జ్యూస్ చేయించినారు వాళ్ళు. అక్కడ జ్యూసు మేము చూసుకోలేదు ఏమో, మా నాన్న చాలా స్వీట్గా ఉంది అంట అంటే షుగర్ కొద్దిగా కలిపించారు, అక్కడ లోపలికి ఎత్తుకొని పోయి అనేసి అని చెప్పారు. కానీ ఆ చెరుకు డైరెక్ట్ చెరుకు రసం ఇచ్చేదానికి షుగర్ యాడ్ చేయించేదానికి ఏం డిఫరెంటో ఏమో. చెరుకులు కూడా ఫ్యాక్టరీ షుగరే కదా, రేటు ఎక్కువగా ఉంటుంది. ఫ్యాక్టరీకి పోయి రెడీ చేయిస్తే డైరెక్ట్గా ఇస్తేనే మంచిది కదా అనిపిస్తుంది. కానీ బాగుండింది, హెవీ స్వీట్గా ఉండింది చెరుకు రసం అయితే. ఈ చెరుకు జ్యూస్ తీసుకొని తాగేసి అక్కడ ఇంకా వచ్చేసినాము. శనిశింగపూర్ దర్శనం బాగా అవుతుంది. అక్కడ అవుట్ సైడ్లోనే ఉంటుంది శనిశింగపూర్. షిరిడి వెళ్ళిన వారు ఖచ్చితంగా శనిశింగపూర్ వెళ్ళండి. నెక్స్ట్ శనిశింగపూర్ వీడియో అయితే తీస్తా, వీడియో అయితే పెడతాను చూడండి. చెరుకు రసము శనిశింగాపూర్లో శనీశ్వరుడు అక్కడే ఉద్భవించారంట. అక్కడ ఒక దేవత ఆధీనంలో ఉంటుందంట ఆ దేవస్థానము.